రహదారి రవాణా సంస్థ బస్సుల్లోనూ ఇక నుంచి టీవీ ప్రసారాలను ప్రత్యక్షంగా వీక్షించవచ్చు. ముఖ్యమంత్రి చంద్రబాబు చేతుల మీదుగా అమరావతి సర్వీసుల్లో ఈ సదుపాయం ప్రారంభమైంది. ప్రయోగాత్మకంగా 45 బస్సుల్లో ఈ సౌకర్యాలు కల్పించారు. ఫలితాన్ని బట్టి మిగతా బస్సులకు విస్తరించే ఆలోచన చేస్తామని తెలిపారు.
ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు కల్పించే విషయంలో రహదారి రవాణా సంస్థ మరో Mundhadugu వేసింది. బస్సులో ప్రయాణిస్తూనే టీవీ కార్యక్రమాల్ని ప్రత్యక్షంగా వీక్షించే సౌకర్యాన్ని అందుబాటులోకి తెచ్చింది. ప్రయోగాత్మకంగా అమరావతి బస్సుల్లో ముఖ్యమంత్రి ఈ సదుపాయాన్ని ప్రారంభించారు. రాష్ట్రంలో 80 వరకు అమరావతి సర్వీసులుండగా వీటిలో 45 బస్సుల్లో లైవ్ టీవీ సదుపాయాల్ని అందుబాటులోకి తెచ్చారు. ఈ విధానంలో ప్రతి బస్సుకు పైభాగంలో DTHకు సంబంధించిన డిష్ ఉంటుంది. దాని నుంచి దృశ్య సంకేతాల్ని తీసుకొని సెట్ టాప్ బాక్స్ ద్వారా బస్సులో ప్రతి సీటుకు వెనుక భాగంలో ఏర్పాటు చేసిన టీవీ తెరపై ప్రసారమయ్యేలా ఏర్పాటు చేశారు. గతంలో ఈ తెరలపై ఒకే సినిమాను ప్రదర్శించేవారు. కానీ ఇప్పుడు ప్రత్యక్ష ప్రసారం ద్వారా టీవీ ఛానళ్లు చూసే సౌకర్యాలను కల్పించారు. అమరావతి సర్వీసులు ప్రస్తుతం విజయవాడ నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు, చెన్నై నగరాలకు వెళ్తున్నాయి. గుంటూరు నుంచి కూడా కొన్ని సర్వీసులు దూర ప్రాంతాలకు తిప్పుతున్నారు. విలాసవంతమైన సౌకర్యాలు ఈ బస్సుల సొంతం. టికెట్ ఖరీదు కూడా వోల్వో బస్సుల కంటే అధికంగానే వసూలు చేస్తున్నారు. దానికి తగినట్లుగానే సౌకర్యాలు కల్పిస్తున్నారు. లైవ్ టీవీ కోసం 9 కోట్ల రూపాయలు వ్యయం చేసి 45 బస్సుల్లో ఈ సదుపాయాల్ని అందుబాటులోకి తెచ్చారు. సెల్ ఫోన్ సిగ్నల్స్ ఉన్న ప్రతి ప్రాంతంలోనూ ఈ లైవ్ టీవీ ఎలాంటి అంతరాయం లేకుండా వస్తుందని అధికారులు చెబుతున్నారు. సినిమా చూడాలనుకునేవారు, వద్దనుకునేవారి మధ్య గతంలో వాగ్వాదం జరిగిన సందర్భాలున్నాయని, కానీ ఇప్పుడు ఆ సమస్య ఉండదని అధికారులు చెబుతున్నారు.
ఇదివరకైతే 50 మంది కలిపి ఒక టీవీ ఉండేది, అందులో ఒకటే మూవీ వేసేవాళ్ళం. వాళ్ళకి కొంచెం విసుగొచ్చి కొంచెం ప్రొటెస్ట్ కూడా చేసేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, మీకు కావాల్సిన ఛానల్ 250 ఛానల్స్లో ఏదైనా తీసుకోవచ్చు. ఈ శాటిలైట్ కనుక సరిగా ఉంటే ఇక్కడ నుంచి హైదరాబాద్, ఇక్కడ నుంచి చెన్నై, ఇక్కడ నుంచి విశాఖపట్నం లాంగ్ డిస్టెన్స్ సర్వీసెస్లో త్రూఅవుట్ the journey signal వస్తుంది. They can enjoy any of the 250 channels. Amaravati high end సర్వీస్ని ప్రమోట్ చేయడానికి మాకు దాదాపు కిలోమీటర్కి 12 పైసలు ఎక్స్ట్రా కాస్ట్ పడుతుంది. ప్రయాణికులు మాకు బ్రాండ్ ఇమేజ్ కావాలి. అమరావతి అనేటువంటిది ఒక ఎక్సలెంట్ బ్రాండ్ అనేది ఒక క్రియేట్ చేయడానికి చాలా సంతోషం.
రహదారి రవాణా సంస్థ ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలందిస్తోంది. అందులో భాగంగా లైవ్ టీవీ కార్యక్రమం మరో ముందడుగని అధికారులు చెబుతున్నారు.
ప్రయాణికులకు అత్యుత్తమైన సేవలు అందించాలి, వ్యయం ఎంతైనా పర్వాలేదు, ఒక ఆర్టీసీకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు వస్తుంది. ఇలాంటి ప్రత్యేకమైన సౌకర్యాలు కల్పించడం ద్వారా రవాణా రంగానికి సంబంధించి ఆర్టీసీకి ఒక ఇమేజ్ పెరుగుతున్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నట్టుగా సంస్థ ఎండీ సాంబశివరావు చెప్తున్నారు. కెమెరామెన్ కోటితో పూర్ణచంద్రశేఖర్, ETV news, Vijayawada.